Welcome to I N B news. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జైల్లో ఉన్న మాజీ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించిన అనంతరం మాట్లాడిన వ్యాఖ్యలపై స్పందించిన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, జగన్తో నీతులు చెప్పించుకునే స్థితిలో మేము లేమని, పాత కేసులన్నీ తిరగతోడుతాం, అక్రమాలకు అండగా నిలిచిన వారు విచారణ ఎదుర్కోవాల్సిందే. పులివెందుల ఎమ్మెల్యే దమ్ముంటే మాచర్లకు వస్తే మీ సుద్దపూస ఉంగరాల బ్రదర్స్ గుడుంబ శంకర్లు మాచర్లను చెరబట్టిన అక్రమాలు అన్యాయాలు ఆధారాలతో సహా చూపిస్తానని ఓ వేదిక ఏర్పాటు చేయమంటావా అంటూ మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసిరారు. సమావేశంలో పట్టణ అధ్యక్షులు కొమెర దుర్గారావు, జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు సాతులూరు కుమార్, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు మున్న రాంబాబు యాదవ్, కౌన్సిలర్ మదార్ సాహబ్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మద్దికప్పు వెంకట్రామరెడ్డి, నేరెళ్ల వీరస్వామి, అలాగే గుండాల శ్రీనివాస్ యాదవ్, యనుమల కేశవరెడ్డి, సురేష్, అంజీ, లాలా వినోద్, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన సహచరుడుగా ఉన్న మాచర్ల మాజీ శాసనసభ్యుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరు జైల్లో పలకరించడానికి ముందుకొచ్చాడు. ఈ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆడబిడ్డల మాన ప్రాణాలకి, బలహీన వర్గాల మీద దాడులు జరిగినప్పుడు కానీ, ఒక దళిత డాక్టర్ సుధాకర్ని వేధించి చంపినప్పుడు కానీ, వాళ్ళ ఎమ్మెల్సీ మరి డోర్ డెలివరీ చేసినప్పుడు కానీ, తన అక్కని అవమానించారు, అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పేసి ఒక పసిబిడ్డ మరి భావోద్వేగంతో తన అక్కని కాపాడే ప్రయత్నం చేసినప్పుడు, సజీవ దహనం చేసినప్పుడు రేపల్లెలో ఎప్పుడూ బయటికి రాలే మరి ఈ ముఖ్యమంత్రి గారు. ఈరోజు రాష్ట్రంలో అనేక కష్టాలు, బాధలు, కేసులు, సాధింపులు, వేధింపులు, ఆర్థిక నష్టాలు అన్నీ చవి చూసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మౌనంగా మా నాయకుడి ఆదేశం మేర మేము ఎక్కడా కూడా హింసను ప్రేరేపించకుండా ఉండబట్టే ఈరోజు ఈ రాష్ట్రం ఈ విధంగా ఉంది. మేము అడుగుతా ఉన్నాం, నువ్వు తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేసావు కదా, ఆ ఒక్క శాతం ఏదో సెలవియ్యండి, మేము కూడా తెలుసుకుంటాం, ఈ రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకుంటారు. నీతో సుద్దులు చెప్పించుకునే స్థితిలో తెలుగుదేశం పార్టీ లేదు. ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే మా చంద్రబాబు నాయుడు గారి దయా భిక్షను గుర్తుపెట్టుకోండి. నోరు కొవ్వెక్కి మదమెక్కి నెల రోజులు కూడా పూర్తిగాని ప్రభుత్వం మీద అభాండాలేస్తారా అంటే పరామర్శకి వెళ్ళేవరా? మీ శాసనసభ్యుడు పరామర్శకి వెళ్ళాడా? సిగ్గుందా ఈ మాటలు మాట్లాడటానికి? పరామర్శకి వెళ్ళేవాడు కత్తులు, గొడ్డళ్ళు, రాడ్లు, సోడా బాటిళ్ళు, బీరు బాటిళ్ళు ఇవన్నీ వేసుకొని వెళ్తాడా పరామర్శకి? మరి రా, ఎంత మంచివాడో మీ శాసనసభ్యుడు, మాచర్లలో సభ పెడదాం, చర్చిద్దాం. గనుల దోపిడీ, గ్రానైట్ దోపిడీ, గ్రావెల్ దోపిడీ, లిక్కర్ దోపిడీ, ఏ దోపిడీని ప్రజల ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు, ప్రైవేట్ ఆస్తులను కూడా దోపిడీ చేసిన వాడు మంచివాడు అంటే ఓహో, మీ క్యారెక్టర్ ఇదన్నమాట. దౌర్జన్యం చేయటమే మంచితనం అన్నమాట, దుర్మార్గం చేయటమే మంచితనం అన్నమాట. తప్పుడు కేసులు, సాధింపులు, వేధింపులు చేయటం మంచితనం అన్నమాట. అంటే మంచితనానికి ఒక కొత్త భాష్యం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడే తోట చంద్రయ్య కానీ జల్లయ్య కానీ నీళ్ళు వేయని ఐదు నాలుగు సార్లు గెలిపిస్తే వాడుక నీళ్లు కూడా ఇవ్వకుండా దుర్మార్గమైన పరిపాలన చేసిన నీ శాసనసభ్యుడు ఒక ట్యాంకర్ దగ్గరికి ఒక గిరిజన మహిళ సామినీబాయి వెళ్ళి రెంటచింతల మండలంలో నీళ్లు పట్టుకోవటానికి వెళ్తే ట్రాక్టర్తో తొక్కిచ్చిన దురాగతం. మరి మేము అనేక ప్రెస్ మీట్లో చెప్పాం, ఎప్పుడూ బయటికి రాడు. ఒక ఆడబిడ్డ మాన ప్రాణాలు తీసినా ఆ చిక్కటి చిరునవ్వులు చిందిస్తాడు. దళితుల మీద, బీసీల మీద దాడులు, మైనార్టీల మీద దాడులు జరిగినప్పుడు అదే చిక్కటి చిరునవ్వులు.
ఇవాళ మరి ఒక దొంగల ముఠాలో ఒక దొంగకి అన్యాయం జరిగింది, ఒక రౌడీకి అన్యాయం జరిగింది, ఒక దోపిడీదారుడికి అన్యాయం జరిగింది, ఒక కబ్జా కోరికి అన్యాయం జరిగితే పాపం ప్ర స్పందించాడు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు. ఈరోజు బయటకు వచ్చాడు. ఈ రాష్ట్రంలో అనేక అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు జరిగినప్పుడు ఆ రోజు మాత్రం బయటకు వచ్చి ఒక స్టేట్మెంట్ నీ ఐదేళ్ల పరిపాలనలో ఎప్పుడన్నా మాట్లాడావా? నీతో నీతులు చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు స్పష్టంగా ఇచ్చారు, ఈయన మంచి చేస్తే ప్రజలు ఓడించారంట. ఏం మంచి చేశావు? నీ యువజన శ్రామిక రైతు పార్టీలో ఏ వర్గానికి నువ్వు న్యాయం చేశావు? యువతని గంజాయి మత్తులో ముంచి గంజాయి మాటను వ్యాపారం చేసి కోట్లు గడించిన వ్యక్తులు మీరు. మాచర్లలో ఒక వేదిక ఏర్పాటు చేద్దాం. యువతని గంజాయి మత్తులో ముంచి గంజాయి మాటను వ్యాపారం చేసి కోట్లు గడించిన వ్యక్తులు మీరు. మాచర్లలో ఒక వేదిక ఏర్పాటు చేద్దాం. ఎన్ని ఆస్తులు కబ్జా చేశాడో, ఎంత గ్రానైట్ దోపిడీ చేశాడో, ఎంత గ్రావెల్ దోపిడీ చేశాడో సజీవ సాక్ష్యాలుగా గుంతలేడు రోజు ఫారెస్ట్ నుంచి రెవెన్యూ దాకా కనపడతా ఉన్నాయి. నీకు ధైర్యం ఉంటే రా మాచర్ల, ఈ సాక్ష్యాలు నేను చూపిస్తాం, గూగుల్ మ్యాప్స్తో సహా చూపిస్తాం, సజీవ సాక్ష్యాలు చూపిస్తాం. నీ శాసనసభ్యుడు బారి బారిన వంచించబడ్డ, దోపిడీకి గురి గురి కాబడ్డ వ్యక్తుల్ని ప్రవేశపెడతాం. మీ ఉంగరాల బ్రదర్స్, మీ గుడంబా శంకర్ బ్రదర్స్ దోపిడీని నీ కళ్ళ ముందు నిరూపించడానికి తెలుగుదేశం పార్టీ తరఫున, మాచర్ల ప్రజల తరఫున ఎన్నికైన నేను ఎన్డీఏ కూటమి అభ్యర్థిని సిద్ధంగా ఉన్నాను. మీ చేతనైతే మా సవాల్ని స్వీకరించాల్సిందిగా ఛాలెంజ్ చేస్తా ఉన్నాను.